Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మైనారిటీల హక్కుల కొరకు ఉధృత పోరాటాలు. ఆప్కి ఆవాజ్ రాష్ట్ర కార్యదర్శి షేక్ మక్బూల్ బాషా రాజ్యాంగం ద్వారా ముస్లిం మైనారిటీల హక్కులను పోరాటాల ద్వారానే సాధించుకోవాలి. ఆప్కి ఆవాజ్ జిల్లా మహాసభలో వక్తల పిలుపు. మైనారిటీ హక్కుల కోసం రాజ్యాంగం ద్వారా వారికి రావాల్సిన హక్కులను సాధించుకోవాలంటే పోరాటాల ద్వారానే సాధించుకోవాలని ఆప్కి ఆవాజ్ మూడవ జిల్లా మహాసభ కడప నగరంలోని షాహీ దర్బార్ మీటింగ్ హాల్లో బుధవారం నిర్వహించారు.
బాధ్యత ఎవరిది అంటే సామాజిక కార్యకర్తలది. ఇటువంటి హిస్టరీలు తెలుసుకోవాలి. ఇప్పుడు ముస్లింలు ఏ విధంగా, ముస్లింలే కాదు ముస్లింలతో పాటు క్రిస్టియన్లు, దళితులు కూడా హింసించబడుతున్నారు. ప్రస్తుతం మనుధ జరుగుతుంది. దానివల్ల కలిగే నష్టాలు ఏమిటి? ఇంతకు ముందు మనుధర్మ శాస్త్రం ఉండేది ఈ దేశంలో, అప్పుడు ఏం జరిగింది? అదే పరిస్థితులతో అవే పరిస్థితులు ఇప్పుడు వస్తాయి, ఏం జరుగుతాయి అనేది మనము తెలుసుకొని వాటిని ప్రజల్లో తీసుకెళ్తూ వాటిని వాటిని చైతన్యపరచాలి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు కాకుండా ప్రపంచంలో ముస్లింలు ఎక్కడ బాధకు పడినా కూడా భుజాలు ఎగరవేస్తూ చప్పట్లు చరుస్తున్న ప్రభుత్వం ప్రస్తుతం నడుస్తుంది. పిల్లవాడు ఏడిస్తే విధంగా బూచి చూపిస్తారో, భయపెట్టిస్తారో, ఆ విధంగా ముస్లిం అంటేనే ఒక ప్రమాదకరమైన వ్యక్తి అనే విధంగా ప్రపంచవాసుల మెదడులో నోటితో ఆపు, నోటితో ఆపలేకపోతే మనసులో అన్న అది చెడు అని కనీసం నువ్వు నీ మెదడులో ఆలోచన అన్నా తెచ్చుకో అని చెప్పారు. ఇది ఒక బోధనలు. వీటిని మనం ఎప్పుడైతే ఫాలో చేస్తామో, అనుసరిస్తామో, ఏదైనా చేయడానికి మనం మన మన పాదాలు ముందుకు నడుపు, మన కదం, మనం మన మనం కదం తొక్కుతాము. జరుగుతుందిలే అని ఎవరిక్కడ పని వదిలేసి ఇలాంటి మీటింగ్లు చేయడం లేదు. సమాజాన్ని ఉత్తేజపరచడానికి ఇటువంటి మీటింగ్లు పెడుతూ ఉంటారు.
జిల్లా మహాసభ జరిగింది. ఈ జిల్లా మహాసభలో కొన్ని నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. నూతన కమిటీ కూడా ఎన్నుకోవటం జరిగింది. మంచి ఉత్సాహవంతమైనటువంటి నాయకత్వంతో ఆప్కి ఆవాజ్ ముందుకు పో ఏ విధంగా ఈరోజు ఏర్పాటు చేయటం జరిగింది. ఈరోజు దేశంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలను ఎదిరించటం కోసం ఈ కమిటీ బాగా పనిచేస్తుందని నేను అనుకుంటున్నా. ఈరోజు మైనార్టీల పైన విపరీతంగా దాడులు జరుగుతున్నాయి. మన ఓట్లతో అధికారంలో వచ్చినటువంటి నాయకత్వం మన పైన దాడులు జరుగుతుంటే కళ్ళుండి గుడ్డివాడిగా నటించడం తప్ప మైనార్టీల పక్షాన నిలబడి మాట్లాడేటువంటి లేరు. ఈరోజు వరంగల్ జిల్లాలో ఇది ఈరోజు గుంటూరు జిల్లాలో మైనార్టీలకు సంబంధించినటువంటి ఆస్తులు రెండు ఎకరాల ముస్లింలకు సంబంధించినటువంటి ఆస్తి ఇచ్చారు ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి. ఈరోజు వచ్చినటువంటి ఎమ్మెల్యే ఆ భూమిని మాకు కావాలా, రోడ్డు విస్తీర్ణంలో వెళ్తుంది, మీరు తీసేయండి అని బెదిరించే తరుణంలో ఈరోజు ఆ ప్రాంతంలో ఒంగోలులో పోరాటం జరుగుతుంది. ఒంగోలు ప్రాంతంలో ఉన్నటువంటి నాయకత్వం ఒకటి ఆలోచించాలి. మీరు ఓటు వేసి గెలిపించినటువంటి నాయకుడు మీకు మోసం చేస్తారు కాబట్టి వాళ్ళ పైన తిరగబడటం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని మేము తెలుసు. అదేవిధంగా ఈరోజు ముస్లింలకు అనేక రకాల హామీలు ఇచ్చారు. ఈరోజు దుల్హన్ పథకం ఇంకా అట్టకే ఎక్కింది. ఆ ప్రభుత్వం లక్ష రూపాయలు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం అన్న లక్ష రూపాయలు ఇస్తామంటే ఈ రోజుకి ఎనిమిది సం ఎనిమిది నెలలు ప్రభుత్వం అధికారంలో వచ్చి ఈ రోజు వరకు మైనార్టీలకు దుల్హన్ పథకం కింద ఇవ్వాల్సినటువంటి లక్ష రూపాయలు ఇవ్వలేదు. అదేవిధంగా ఇమాం మౌజన్లకు జీతాలు ఇస్తామన్నారు. ఈరోజు జీవో రిలీజ్ చేశారు, కానీ జీతాలు ఈరోజు కూడా ఎనిమిది నెలలు అవుతున్న వాళ్ళ జీతాలు ఇవ్వలేదు. అదేవిధంగా ఉర్దూను రెండో అధికార భాష అనుకున్నారు. కలెక్టర్ కార్యాలయాన్ని సాక్షిగా తీసుకోండి, కలెక్టర్ కార్యాలయం పైన ఈరోజు కూడా ఉర్దూను రెండో అధికార భాష ఉర్దూ అన్నటువంటి అధికార భాష ఏమైంది? ఎందుకు కలెక్టర్ ఆ కార్యాలయం పైన ఉర్దూతో కడప కార్య కలెక్టర్ కార్యాలయం అని ఎందుకు రాయలేకపోయినారు? ఆ విధంగా వీటన్నిటిపైన పోరాటం చేయటం కోసం ఆప్కి ఆవాజ్ జిల్లా కమిటీ ఎన్నుకోవటం జరిగింది జరిగింది. ఇంకొక విషయం, ముస్లిం విద్యను దూరం చేసేదానికి, ముస్లింల విద్యను దూరం చేసడం కోసం ప్రభుత్వం జీవో తీసుకొచ్చి ఆ విద్య ఉన్నటువంటి పాఠశాలను విలీనం పేరుతో విలీనం పేరుతో దూరం ఉన్నటువంటి నివాస ప్రాంతంలో ఉన్నటువంటి పాఠశాలను దూరం చేస్తున్నారు. వాటిపైన పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా వక్ఫ్ బోర్డు చట్టం, వక్ఫ్ బోర్డు ఎవరిది? మీ దాదాగారి జాతగిరి కాదు ఇది. మా దాతలు మా ముత్తాతలైనటువంటి ముస్లింలు తన ఆస్తిని కొడుకులకు ఇవ్వలేకుండా దారాదత్తం చేశారు. పేదలు నివా పేదలుగా ఉన్నటువంటి ముస్లింలు దే భర్త లేనటువంటి వాళ్లకు లేక వాళ్ళ జీవనాధారం కోసం దారాదత్తం వక్ఫ్ చేస్తారు. ఆ దాంట్లో వచ్చిన ఆదాయంని వాళ్ళు పంచుకొని జీవనం గడుపుకుంటారని ఇస్తే ఆ వక్ఫ్ ఆస్తులో కూడా భాగం కావాలని ఈ బీజేపీ ప్రభుత్వం వక్ఫ్ సవరణ సవరణ చట్టం అని ఒక కొత్త రూల్ చేసి, ఏం సవరణ? మీ ఆస్తి అది సవరణ చేసే దానికోసం మీరు దేశంలో ఎంత ఆస్తి ఉందో అంత మించినటువంటి ఆస్తి వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్నాయి. ఆ ఆస్తులను కాజేయాలన్నట్టు టాటా బిర్లాలో కట్టబెట్టాలన్న ఉద్దేశంతో చేసి వీటన్నిటిపైన నూతనంగా ఎన్నుకున్నటువంటి ఆవాజ్ జిల్లా కమిటీ, నగర కమిటీలు పోరాటం చేస్తాయని నేను ఆశిస్తున్నా. ఆ విధంగా ముందుకు పోవటం కోసం నూతన కమిటీతో మేము ముందుకు పోతామని ఆవాజ్ రాష్ట్ర కార్యదర్శిగా నేను తెలియజేసుకుంటున్నాను. నా పేరు మక్బూల్ బాషా, ఆప్కి ఆవాజ్ రాష్ట్ర కార్యదర్శి, కడప.